చూచూ మరియు స్నేహితులు Storytime Adventures లో.
చాచాకి ఒక కొత్త బొమ్మ కారు దొరికింది.
ఈ నా కొత్త కారుతో ఎంతో సరదాగా ఆడుకుంటాను.
కస్లీ అటుగా వచ్చాడు. చాచా నుంచి ఆ కారుని లాగేసుకున్నాడు.
నీ కారుని నేను తీసుకెళ్తున్నాను చాచా, దానితో నేను ఆడుకోవాలి. హిహిహిహి.
ఆగు కస్లీ, వద్దు.
చాచా మాటలు చూచూ విని ఏం జరిగిందో చూద్దామని బయటకు వచ్చింది.
ఏమైంది చాచా? ఎందుకు బాధపడుతున్నావు?
కస్లీ నా బొమ్మ కారుని తీసేసుకున్నాడు.
బాధపడకు చాచా, నువ్వు తెలివైన వాడివే అయితే నీ వస్తువుని నువ్వు ఖచ్చితంగా తెచ్చుకోగలవు. కాని మొదట జాక్ తన మాయా పాత్రని ఎలా తిరిగి సంపాదించుకున్నాడన్న కథని చెప్తాను విను.
మాయా పాత్ర కదా, అయితే ఆ కథ నాకు చెప్పవా చూచూ?
అలా చూచూ చాచాకి ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది.
చాలా కాలం క్రితం జాక్ అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. తన తన చెల్లితో కలిసి జీవిస్తున్నాడు. తన పేరు జో. జాక్ పేదవాడు, కాని చాలా దయగలవాడు. తను ప్రతి ఒక్కరికి సహాయపడుతూ ఉండేవాడు.
హాయ్ పక్షులు, నేను మీకోసం బ్రెడ్ ముక్కలు తీసుకొచ్చాను.
జాక్కి జో అనే ఒక స్నేహితుడుండేవాడు. ఒకరోజు జో పక్క ఊరికి వెళ్ళడానికి జాక్ని తనకి తోడుగా రమ్మని అడిగాడు.
నాతో పాటు వస్తావా జాక్? కొన్ని సంచులు మోయడానికి నాకు నీ సహాయం అవసరం. నీతో పాటు నీ భోజనాన్ని కూడా తెచ్చుకో. మనం సాయంత్రం వరకు తిరిగి రాలేము.
సరే జో,
జాక్ అండ్ జిల్ దగ్గర ఆహారంగా ఏమీ లేదు. కాబట్టి జాక్ కొద్దిగా వెన్న, బ్రెడ్లతో శాండ్విచ్లా చేసుకున్నాడు. మధ్యాహ్నం భోజనం కోసం తన శాండ్విచ్లని తనతో తెచ్చుకున్నాడు. Bye Jack.
Bye.
భోజనం సమయంలో జాక్ మరియు జోలు ఒక చెట్టు కింద కూర్చున్నారు. జాక్ సాధారణ శాండ్విచ్ బయటికి తీశాడు. జో తను తెచ్చిన రుచికరమైన తినుబండారాల్ని బయటికి తీశాడు.
నా దగ్గర శాండ్విచ్ ఉంది.
నా దగ్గర కేకులు, పళ్ళు, అలాగే జామ్, జెల్లీస్, బ్రెడ్, బఠానీలు, నిమ్మరసం ఉన్నాయి.
సరిగ్గా అప్పుడే ఒక అమ్మాయి అటుగా వెళ్తుంది. తను చాలా పేదరాలుగా ఉంది.
నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు తినడానికి ఏమైనా ఉంటే ఎంత బావుంటుంది. కనీసం ఒక చిన్ని ముక్కైనా పర్వాలేదు.
జో ఆ అమ్మాయిని పట్టించుకోకుండా తినటం కొనసాగించాడు. కాని జాక్ ఆమెకి తన శాండ్విచ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు.
పాపం తనకి చాలా ఆకలిస్తుంది అనుకుంటా. ఈ శాండ్విచ్ అవసరం నాకంటే తనకే ఎక్కువ ఉంది. హలో, ఆగండి, దయచేసి నా శాండ్విచ్ తీసుకోండి.
ఆ అమ్మాయి జాక్ శాండ్విచ్ని తీసుకుంది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఆ అమ్మాయి చిరిగిపోయిన బట్టలు చక్కటి సిల్కీ దుస్తుల్లా మారిపోయాయి. ఆమె దుమ్ము పట్టిపోయిన జుట్టు మెరిసే బంగారు రంగులోకి మారింది. ఆ అమ్మాయి ఒక దేవతలా మారిపోయింది.
హా? దేవకన్య!
అవును జాక్, నువ్వు చూస్తున్నది నిజమే. నేను దేవతని. నీ భోజనాన్ని నాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. నేను కూడా నీకొక బహుమతినిస్తాను. దయచేసి ఈ పాత్ర తీసుకో.
ఏంటి పాత్ర?
అవును, ఇదొక మాయా పాత్ర. నువ్వు ప్రతి ఉదయం దీన్ని జాగ్రత్తగా పట్టుకొని, మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకొక బంగారు నాణెం ఇవ్వవా అని అడగాలి. నువ్వు ఆ పని చేస్తే ఈ పాత్ర నీకొక మెరిసే బంగారు నాణ్యాన్ని ఇస్తుంది.
Thank you.
ఆ మర్నాడు జాక్ పొద్దున్నే నిద్రలేచాడు.
నేను నిన్న దేవకన్యని కలిసానా లేదా? లేకపోతే నేను కలలు కంటున్నానా? లేదు, నేను కలకండం లేదు. నాకు ఇచ్చిన మాయా పాత్ర ఇక్కడే ఉంది కదా. ఆ దేవత నాకు చెప్పింది నేను చేసి చూస్తాను. మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు బంగారు నాణ్యం ఇవ్వవా? హుర్రే, నాకు బంగారు నాణ్యం దొరికింది.
జాక్ చాలా ఆనందించాడు. జిల్కి ఆ మాయా పాత్రని, బంగారు నాణాన్ని చూపించాడు.
మనం ఇంకా ఏమాత్రం పేదవాళ్ళం కాదు జిల్. నా దగ్గరుందే ఇదొక మాయా పాత్ర. ఇది మనకి బంగారు నాణాలు ఇచ్చి మనల్ని ధనవంతుల్ని చేస్తుంది.
హుర్రే!
హుర్రే!
జాక్ బయటికి వెళ్ళి జిల్కి తనకి ఆహార పదార్థాలు కొనుక్కొచ్చాడు. అలాగే జోకి బహుమతులు కూడా కొన్నాడు.
ఈ బహుమతి నీకే జో. నన్ను నీతో పాటు నిన్న తీసుకెళ్ళినందుకు చాలా thanks.
ఆ మర్నాడు కూడా జాక్ మళ్ళీ ఆ మాయా పాత్రని ఒక బంగారు నాణెం అడిగాడు.
మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు బంగారు నాణెం ఇవ్వవా?
ఆ మాయా పాత్ర జాక్కి మళ్ళీ ఒక బంగారు నాణాన్ని ఇచ్చింది. హుర్రే! కొంతకాలానికి జాక్ ఆ బంగారు నాణాల వల్ల చాలా ధనవంతుడయ్యాడు. అదెలా సాధ్యమైందో జో తెలుసుకోవాలనుకున్నాడు.
జాక్, నీకు అన్ని బంగారు నాణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? నీకేమైనా నిధి దొరికిందా? ప్లీజ్ నాకు చెప్తావా? నేను నీ ప్రాణ స్నేహితుడిని కదా.
నాకు దేవత ఈ మాయా పాత్రని ఇచ్చింది. నేను చేయాల్సిందల్లా ప్రతిరోజు ఉదయం దీన్ని ఇలా పట్టుకొని, మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు బంగారు నాణెం ఇవ్వవా?
జోకి చాలా దురాశ కలిగింది. ఆ మాయా పాత్రని దొంగలించాలని నిర్ణయించుకున్నాడు. జాకు ఏమరపాటుగా ఉన్నప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు.
హిహిహిహి. హలో జిల్.
జాక్కి ఆ మాయా పాత్ర కనిపించకపోయేసరికి చాలా కంగారు పడ్డాడు.
నా మాయా పాత్ర కనిపించట్లేదు జిల్, ఎక్కడ పెట్టుంటాను? దాని గురించి కేవలం జోకి మాత్రమే తెలుసు.
జోయే ఆ పాత్రని దొంగిలించాడు. ఎందుకంటే తను ఏదో దాచుకుంటూ వెళ్ళటం నేను చూశాను.
అయ్యో,
కంగారు పడకు జాక్, ఆ మాయా పాత్ర నీదే. దాన్ని జో నుంచి తిరిగి తెచ్చుకుందాం. జాక్ మరియు జిల్లు బయటికి వెళ్లి ఒక పాత్రని కొన్నారు. అది అచ్చం ఆ మాయా పాత్రలాగే ఉంది. జాక్, జాగ్రత్తగా విను. నువ్వీ పాత్రని జోకి చూపించాలి. ఇది కూడా మాయా పాత్రే అని తనకి నువ్వు చెప్పాలి. అలాగే ఇది ఒకటి కాకుండా డజన్ నాణాలిస్తుందని చెప్పాలి.
అలా జాక్ ఆ కొత్త పాత్రని జోకి చూపించాడు.
జో, నీకో విషయం చెప్పాలి. నాకు ఆ దేవత మళ్ళీ కనిపించింది. తను నాకు మరో మాయపాత్రనిచ్చింది. ఈ పాత్ర ఒక్క నాణానికి బదులుగా డజన్ బంగారు నాణాలను ఇస్తుంది.
ఒక డజన్ బంగారు నాణాలా? వావ్!
అవును జో, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకే, ఇది రహస్యం.
జోకి చాలా దురాశ కలిగింది. ఎలాగైనా అది తనకే కావాలనుకున్నాడు.
నేను జాక్ కొత్త మాయా పాత్ర స్థానంలో నేను తీసుకున్న పాతదాన్ని పెట్టేస్తాను. అప్పుడు తన దగ్గరున్న కొత్తది పోయిందని తను అస్సలు కనిపెట్టలేడు. ఎందుకంటే అది కనిపించడం లేదని అతను గమనిస్తే అది నేను తీసుకున్నానని అతనికి తెలిసిపోతుంది.
కాబట్టి జాక్ ఆదమరుపుగా ఉన్నప్పుడు జో ఇంట్లో మాయా పాత్రల్ని మార్చేసి కొత్త పాత్రని తీసుకువెళ్ళాడు.
హుర్రే! మనకి మన మాయా పాత్ర తిరిగి దొరికింది. జో దీన్ని ఇక్కడ పెట్టేసి కొత్త పాత్రని తీసుకెళ్ళిపోయాడు.
ఇక ఈ మాయా పాత్రని చాలా శ్రద్ధగా చూసుకుందాం. ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చూపించకూడదు. ఇక జో ప్రతిరోజు కొత్త పాత్రని మళ్ళీ మళ్ళీ బంగారు నాణెం అడుగుతూనే ఉన్నాడు. కానీ ఆ పాత్ర ఎప్పుడూ ఏమీ ఇవ్వలేదు.
మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు ఒక డజను బంగారు నాణాలు ఇవ్వవా? మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు ఒక డజను బంగారు నాణాలు ఇవ్వవా ప్లీజ్? మాయా పాత్ర, మాయా పాత్ర, దయచేసి నాకు ఒక డజను బంగారు నాణాలు ఇవ్వవా?
కాబట్టి చూడు చాచా, నువ్వు తెలివైన వాడివే అయితే నీ వస్తువుని ఎవ్వరూ తీసుకోలేరు. ఇక వెళ్దాంరా, నీ బొమ్మ కారుని కస్లీ నుంచి తిరిగి తెచ్చుకుందాం.
ఏం జరిగింది? ఆ కారు ఎక్కడికి వెళ్తోంది?
చిన్నారి అడవి రేంజర్లు గబగబా చెరువు దగ్గరికి చేరుకున్నారు.
ఓ అయ్యో, ఆ చెరువు చాలా మురికిగా ఉంది.
అలాగే చాలా చిన్నగా అయిపోయింది.
Thank you పిల్లలు, ఈరోజు మీరందరూ నాకు పెద్ద సహాయం చేశారు. మీరు గనక సహాయం చేయకపోతే ఈ ఐస్ క్రీమ్ ట్రక్ని బయటికి తెచ్చేవానే కాను. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. నన్ను క్షమించు డాలీ, కానీ అడవి నీకంతా సురక్షితం కాదు. అడవిలో క్రూర మృగాలు చాలా ఉంటాయి. అవి నిన్ను తినేందుకు ప్రయత్నిస్తూ ఉంటాయి.
ఆ కుందేలికి చాలా కోపం వచ్చింది. ఏనుగుని తిట్టడం మొదలుపెట్టింది.
చూడండి ఏనుగు గారు, మీరు మా కుందేళ్లతో ఇలా దారుణంగా ప్రవర్తించడం మానుకోవాలి. మేం చిన్నవాళ్ళమే కావచ్చు, కానీ మేమంతా కలిస్తే చాలా బలవంతులు అవుతాం.